శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం నందు కదిరి ప్రభుత్వ ఆసుపత్రి నందు సదరన్ క్యాంపులో భాగంగా ఉదయం నుండి డాక్టర్ కోసం అనారోగ్యంతో ఎదురు చూస్తున్న రోగులు. కదిరి ప్రభుత్వ ఆసుపత్రి నందు డాక్టర్ కోసం పడికాపులు కాస్తున్న పేషెంట్లు. డాక్టర్ ఉదయం 11 గంటల సమయం కావస్తున్న ఆసుపత్రికి రాకపోవడంతో ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. డాక్టర్ల నిర్లక్ష్యంతో గంటల తరబడి వేచి ఉన్న అనారోగ్యంతో బాధపడుతున్న రోగులు సకాలంలో చికిత్స అందకపోవడంతో ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.
అదే చూద్దాంలేండి, ఎందుకు రారు? చెప్పండి, ఎన్ని గంటలకు వచ్చారమ్మా మీరు?
7 గంటలకు వచ్చినాం సార్.
మీకు ఎన్ని గంటలకు రామన్నారు?
మాకు 9కి రమ్మన్నారు కానీ మేము దూరం నుండి పూలకొట్ల నుండి వచ్చాము. 7 గంటలకు వారు వచ్చినాము.
ఎన్ని గంటల టైమింగ్ ఉంది? రావాలి కదా. అమ్మా, అప్పటి నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉన్నారా?
ఎన్పి మండలం జౌకల. నాకు టైం 9 గంటలకు ఇస్తారు, 9 గంటలకు కరెక్ట్గా వచ్చినారు సార్. ఇంకా ఈ వరకు డాక్టర్ రాలేదు సార్.
మేము జోకల్ నుంచి వచ్చినాము. 7 గంటల బస్సుకి వచ్చినాము. వెయిట్ చేస్తున్నాం కానీ డాక్టర్ రాలేదు.
ఎన్ని గంటలకు ఇచ్చారమ్మా మీకు అపాయింట్మెంట్?
మాకు 10కి అట్లా ఇచ్చినారు.
ఓకే, ఇంతవరకు డాక్టర్ రాలేదు. కొద్ది గట్టిగా.
మేము అమడగూరు నుంచి వచ్చినాము. మాకు టైమింగ్ హాస్పిటల్లో 9 గంటలకు చెప్పారు. 11 అయినా డాక్టర్ గారు ఇంకా రాలేదు. ఈ విషయం మీడియా వాళ్ళకి తెలియజేస్తున్నాం.
అవును, ఏ దానికోసం వచ్చారమ్మా మీరు? ఇక్కడ ఏ దానికోసం వచ్చారు? ఎన్ని గంటలకు టైం ఇచ్చారమ్మా మీకు? ఎన్ని గంటలకు రామని చెప్పారు డాక్టర్ వాళ్ళు?
9 గంటలకు రమ్మన్నారు.
ఇంతవరకు డాక్టర్ రాలే కదా.